ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన బుధవారం సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఎం జగన్ 6100 పోస్టులతో డిఎస్సీ నోటిఫికేషన్ జారీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. 2 ఏళ్ల పాటు గౌరవ వేతనం ఇచ్చేలా అప్రెంటిస్ విధానానికి అంగీకరించింది. అలాగే అన్ని విశ్వవిద్యాలయాల్లో బోధనేతర సిబ్బంది ఉద్యోగ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదం పొందిన సౌర పవన విద్యుత్ ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ సీఎం జగన్ మంత్రుల మండలి సమక్షంలో ఇచ్చారు.
జనించినటువంటి, విద్యను అభ్యసించదలిచినటువంటి విద్యార్థి లోకానికి ఒక సువర్ణాధ్యాయానికి ప్రారంభించేటువంటి కీలక నిర్ణయాలు జరిగినటువంటి సమావేశంగా ఈ సమావేశాన్ని నేను అభివర్ణిస్తూ, ముందుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో మంత్రిమండలి తీసుకున్నటువంటి కీలక నిర్ణయాల్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వివరించేటువంటి అవకాశం నాకు వచ్చింది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారి పరిపాలన అంతా కూడా మహిళా సాధికారతకు, మహిళల యొక్క స్వావలంబన అంటే స్వయం సమృద్ధిని సాధించాలి మహిళలు, అప్పుడే ఈ సమాజం ఉన్నతి చెందుతుంది, ఉన్నత స్థితిలో ఉంటుంది అనేటువంటి నాటి సంఘ సంస్కర్తల ఆలోచన విధానం. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక సంఘ సంస్కర్త, మహిళా అభ్యుదయానికి మొట్టమొదటి అడుగులు వేయించినటువంటి వ్యక్తి. ఆ దశగా వారిని గురువుగా చెప్పుకున్నటువంటి రాజ్యాంగ నిర్మాత. ఈ దేశంలో భిన్న సంస్కృతులు, భిన్న ఆచారాలు, భిన్న మతాలు ఉన్న భారత జాతి సంతతంతా కూడా ప్రామాణికంగా జీవన గ్రంథంగా భావించేటువంటి రాజ్యాంగ రచనలో సంస్కర్తల యొక్క ఆలోచనలన్నీ కూడా సమ్మిళితమైతే ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక మంది సంస్కర్తల యొక్క సమ్మిళిత ఆలోచన విధానాన్ని అమలుపరచడం ద్వారా రాష్ట్రంలో ఏ వర్గాలైతే రాజ్యాంగబద్ధంగా పొందాల్సినటువంటి ఫలాలు పొంది ప్రభుత్వ సహాయం అందితే గాని వారి జీవితాలు వెలుగులోకి రావు అని ఆశించి నాడు రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఉన్నాయో వాటికి తగ్గట్టుగానే పరిపాలన సాగింది, సాగుతుంది, సాగబోతుంది అనేటువంటిది ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈనాడు మహిళా సాధికారిత, మహిళలకు వెన్నుదన్నుగా నిలవడానికి ఈ నెల ఫిబ్రవరి 16వ తారీఖున ఇప్పటికే మూడు విడతలు 18,750 రూపాయలు 45 సంవత్సరాల నుండి పైబడి, 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి ఆ వయసులో వారికి ఆర్థిక స్థితికి అండగా నిలవాలని 18,750 రూపాయలు, 18,750 రూపాయలు 4 విడతలుగా అంటే 75,000 రూపాయలు అందించాలనేటువంటి లక్ష్యం వారు ఎంచుకున్నారు. ఆనాడు చాలామంది ప్రతిపక్షాలు విమర్శ చేసినప్పటికీ కూడా చెప్పింది చేయటంలో మరెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సాటి రారు అన్నట్టుగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ, ఆర్థిక పరిస్థితిపై అనేకమైనటువంటి అసత్య ప్రచారాలు జరిగినప్పటికీ కూడా అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ నాలుగో విడత మహిళలకు చేయూత కార్యక్రమాన్ని అందించేటువంటి కార్యక్రమం 16వ తారీఖు నుంచి 2 వారాల పాటు, అంటే 16 నుంచి నెలాఖరు వరకు మహిళలకు అందించాలని, నాలుగో విడతగా 26,98,931 మందికి, నాలుగో విడతగా 26,98,931 మందికి 5